హాయ్, నమస్తే, welcome back to Durga Jayaram Kitchen and Vlogs. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మోస్ట్ పాపులర్ డిష్ అండి మహారాష్ట్రలో, ఆవిరితో చేసే కొత్తిమీర బజ్జీలు. దీనికోసం నేను 2 పెద్ద కట్టల కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. దీంట్లో ఒక పెద్ద కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యపిండి, పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం ఇవన్నీ వేసి నీళ్లు పోసుకొని కలిపానండి. పకోడీ పిండిలాగా కలుపుకోవాలి, మరీ లూజ్గా కాకుండా. దీంట్లో పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ వేసి కలిపేసుకున్నాను. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపడా ఉందో లేదో చెక్ చేసుకొని మీరు యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మిశ్రమాన్ని ఒక చిల్లుల బుట్టలో చక్కగా పరిచేసానండి. లావు దిబ్బరొట్టెలాగా పరిచేసేసుకొని కింద ఆవిరి గిన్నె, నీళ్ళ గిన్నె పెట్టుకొని పైన ఈ డిష్ పెట్టి పైన మూత పెట్టేసేసి సన్న సెగన ఉడికించాను. ఈ వీడియో ఇక్కడ మిస్ అయిందండి. నెక్స్ట్ ఇది ఒక 10 to 15 minutes సన్న సెగన మగ్గుతుంది. మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలన్నమాట. వేలికి అంటుతుంది లేనిది చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది ఉడికింది లేనిది. సో తర్వాత తీసి పక్కన పెట్టి చల్లార్చుకొని మీకు కావాల్సిన సైజులో పీసెస్ లాగా చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేయక్కర్లేదండి. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేయాలి. మీడియం సెగ, సన్న సెగ మార్చి మార్చి పెట్టుకుంటూ నీట్గా తిప్పుకుంటూ షాలో ఫ్రై చేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి. దీనికి సాస్తో తినేవాళ్ళు సాస్తో తినచ్చు, లేదా యాజ్ యూజువల్ అలానే తినేయచ్చు. పెరుగుతో కూడా చాలా బాగుంటుంది.